ఈ రోజుల్లో చూసుకుంటే చాలా మంది చాట్ జీపీటీ మీద కానివ్వండి, లేకపోతే ఏఐ మీద చాలా మంది డిపెండ్ అవుతున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా చాట్ జీపీటీని సజెస్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో మనకున్న ఓన్ రైటింగ్ స్కిల్స్ కానివ్వండి, కమ్యూనికేషన్ స్కిల్స్ని అయితే మర్చిపోతున్నారని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే local product development organisation founder and chairman Bharat గారు అయితే ఒక my nation box అంటూ కూడా ఒక తెరపైకి అయితే ఒక బాక్స్ ని తీసుకొచ్చారు. సో దాని వలన మన రైటింగ్ స్కిల్స్ ని పెంచుకోవచ్చు అంటూ చెప్తున్నారు. సో మరి ఆ my nation box యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాని గురించి ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు local product development organisation founder and chairman Bharat గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
భరత్ గారు, ఇప్పుడు ఏంటి మీరు అన్నట్టు నిజంగానే చాలా మంది ఈ రోజుల్లో చాట్ జీపీటీ మీద డిపెండ్ అవుతున్నారని చెప్పచ్చు, లేకపోతే ఏఐ మీద డిపెండ్ అవుతున్నారు. అలాంటిది అంటే మనకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన బ్రెయిన్ వాడకుండా యాక్చువల్గా దాని మీద డిపెండ్ అయిపోతున్నారు. అంటే మన ఓన్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, రైటింగ్ స్కిల్స్ని కూడా మర్చిపోతున్నారు ఈ ప్రాసెస్లో. సో అలాంటిది మీరు ఇప్పుడు చూస్తే ఒక my nation box అంటూ కూడా మీరు తీసుకొచ్చారు తెరపైకి. ఏంటి అసలు my nation box యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దీన్ని తెరపైకి తీసుకురావడానికి గల రీజన్ ఏంటంటారు?
So first thing, my nation box అంటే ఏంటంటే, సో ఈ బాక్స్ అనే కాన్సెప్ట్ని తీసుకురావడానికి ప్రధానమైనటువంటి రీజన్ ఏంటంటే, మన యొక్క సంస్థలను మెయిన్గా లైక్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, లేకపోతే మనకు నిత్యం అవసరమయ్యేటువంటి సంస్థలను కాపాడుకునే దిశగా ఈ యొక్క బాక్స్ని మనం రూపుదిద్దామండి.
ఓకే.
సో ఒకప్పుడు ఈ బాక్స్ అనేది మన ఇంటి ముందు ఉండేది, ప్రతి ఇంటి ముందు ఉండేది.
My nation box, Ghar Ghar డబ్బా.
dock డబ్బా.
ఓకే.
సో గర్గర్ డాక్ డబ్బా అంటే ఏంటంటే postal డిపార్ట్మెంట్, డాక్ సదన్, డాక్ అని పిలుస్తారు.
అవును.
సో 1973లో మనకు బ్రిటిష్ వాళ్ళు ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఆర్గనైజేషన్ ఏదైనా ఉంది అని అంటే అది పోస్టల్ డిపార్ట్మెంట్ కలకత్తాలో.
అవును. రైట్.
సో అలా చెప్పుకుంటూ పోతే మనకు రైల్వేస్ కానివ్వండి, సో ఇలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ మీరు బాక్స్ పైన చూస్తుంటారు. సో ఇవాళ నేటి యువత ఏంటంటే మ్యాక్సిమం ఒక ఏఐ అనేసో లేకపోతే చాట్ జీపీటీ అనేసో ఇలాంటి వాటిపైన డిపెండ్ అయిపోయిందండి. మనకి ఎప్పుడైనా కూడా ఇంటర్ డిపెండెన్సీ ఉండాలి కానీ కంప్లీట్ డిపెండెన్సీ అనేది ఉండద్దు.
అవును.
సో నేటి తల్లిదండ్రుల కోరికలు కానివ్వండి, వాళ్ళ పిల్లలు ఒక గవర్నమెంట్ ఉద్యోగము లేదు అంటే అబ్రాడ్కి వెళ్ళడము, ఇలాంటి కోరికల నేపథ్యంలో రైటింగ్ స్కిల్స్ అనేటిది చాలా కీలకమైనటువంటి వ్యవహారం అండి ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో. సో నేటి యువతకు మన ఆర్గనైజేషన్స్ గురించి చెబుతూ, ఎందుకంటే ఇవాళ ఎలా ఉంది అంటే, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలంటున్నారు కానీ నాకు గవర్నమెంట్ ప్రొడక్ట్స్ వద్దంటున్నారు.
ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్ మనకు లెటర్స్ రావట్లేదు. చాలా మటుకు ఆ కాన్సెప్ట్ ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ త్రూగా చాలా తెలివిగా చెప్తున్నారు అనమాట. ఇప్పుడు లెటర్స్ ఎవరు వాడుతున్నారండి, ఈ డబ్బా ఎందుకండి మాకు? నేను వాళ్ళకి అదే చెప్పాను అనమాట. రేపు పొద్దున ఏదైనా కూడా ఆర్గనైజేషన్ నుంచి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ నుంచి మీకు నోటిఫికేషన్స్ వస్తే, ఇప్పుడు మాకు ఆ ప్రొడక్ట్స్ మేము యూజ్ చేయట్లేదు కదా, మాకు ఆ గవర్నమెంట్ జాబ్ ఎందుకు అనేసి రిజెక్ట్ చేయండి. అప్పుడు చైతన్యం వస్తుంది, గవర్నమెంట్లో కూడా చైతన్యం వస్తుంది. గవర్నమెంట్ జాబ్స్ కావాలంటున్నారు, గవర్నమెంట్ ప్రొడక్ట్స్ మనకు వద్దంటున్నారు. సో నేను దాంట్లో డీప్గా వెళ్ళదలుచుకోలేదు. కానీ నేటి యువతకు ఎస్పెషల్లీ ఇవాళ జనరేషన్కి తెలియాలి పోస్టల్ డిపార్ట్మెంట్ ఇంపార్టెన్స్ ఏంటిది, మళ్ళీ దాని తర్వాత మన రైల్వేస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, మన దూరదర్శన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, మన యొక్క ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ ఏంటిది. ఎందుకంటే ప్రైవేట్ రంగానికి ధీటుగా ప్రభుత్వ రంగం ఉంటేనే government plus private is equal to my nation అనేసి LPDO తీసుకున్నటువంటి కాన్సెప్ట్లో భాగంగా ఈ యొక్క బాక్స్ అనేది ప్రతి ఇంటి ముందు సింబాలికల్గా ఉండాలి, గవర్నమెంట్ సంస్థలు ఉండాలి. ఇవాళ మీరు మహిళలు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణిస్తున్నారు. సో అది ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్, పబ్లిక్ సెక్టార్ది కాబట్టి అలాంటి నిర్ణయాలు మీరు తీసుకుంటున్నారు. అదే కనుక ఆర్టీసీ బస్సు లేదు, అంతా ప్రైవేటీకరణ అయింది అంటే మీరు దిల్సుఖ్ నగర్ నుంచి మళ్ళీ కోటికి వెళ్ళాలంటే ఒక 1000 రూపాయలు చెల్లించాలి అని అంటే కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో ప్రైవేట్ సంస్థలతో పాటు గవర్నమెంట్ సంస్థలను కాపాడుకునే బాధ్యత నేటి తరం యువతకు ఉండాలి అనే ఉద్దేశంలో భాగంగా ఈ యొక్క బాక్స్ని పెట్టడమే కాక, అంటే మీ ఇంటి ముందు పెట్టాలనే ఆలోచన తెప్పించే విధంగా అలా రైటింగ్ స్కిల్స్ని ఇప్పుడు మీరు ఎగ్జామ్స్లో మీరు అన్నారు ఇందాక ఏఐ లేకపోతే చాట్ జీపీటీ పైన Depend అవుతున్నారు యూత్ అనేసి అన్నారు, స్టూడెంట్స్ డిపెండ్ అవుతున్నారు అంటున్నారు.
Chat GPT.
సో మీరు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళాలంటే మీకు మొబైల్ అలా ఉండదు, ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ అలా ఉండదు. ఇలా మీరు డిపెండ్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్లో మీకు వచ్చే స్కిల్స్ ఏముంటాయండి? జీరో ఉంటాయి.
Right right.
సో రైటింగ్ ద్వారా మీ యొక్క స్కిల్స్ని పెంచుకోవచ్చు యూత్, అంటే
అండ్ మీరు అన్నట్టు ఇప్పుడు ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కన్నా మన ఓన్ రైటింగ్ స్కిల్స్తోనే మనం ముందుకెళ్తాం.
ముందుకెళ్తాం,
ఎంత మనము ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడినా, ఎంత చాట్ జీపీటీ అయినా, finally at the end of the day writing రిటర్న్లో మాత్రం మనమే రాయాల్సి వస్తుంది.
మనమే రాయాల్సి వస్తుంది. ఎస్.
Yeah yeah
so ఇవాళ మీరు ఏ అంటే సివిల్స్లో సక్సెస్ అయిన వాళ్ళని కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఎవరైనా కానీ, గ్రూప్ వన్స్లో కానివ్వండి, మొన్నే చూడండి ఇప్పుడు గ్రూప్ వన్స్ దానిపైన మీకు మనకి ఎంతో మెయిన్స్లో మన ప్రిలిమ్స్లో నెగ్గుతారు, మెయిన్స్లోకి వచ్చేసరికి రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది.
కరెక్ట్. అవును.
సో రిటర్న్ ఎగ్జామ్స్లలో కాస్త ఫిల్టర్ అయిపోతారు.
యా.
సో అప్లై చేసేటప్పుడు లక్షలలో ఉంటారు, ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్కి వచ్చేసరికి వేలల్లో ఉంటారు, సెలక్షన్కి వచ్చేసరికి వందలలో ఉంటారు. అది మన గవర్నమెంట్ జాబ్ పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితులలో మీరు కాంపిటీషన్ని తట్టుకోవాలంటే మీకు ఎన్ని ఏఐలు వచ్చినా కానీ కూడా, ఎన్ని చాట్ జీపీటీలు వచ్చినా కానీ కూడా మన యొక్క బ్రెయిన్ యాక్టివేట్గా ఉండాలి అని అంటే దాన్ని కల్టివేట్ చేసుకోవాలి.
Okay.
So cultivation of your brain అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలిపే ప్రయత్నంలో భాగంగా ఈ లెటర్ బాక్స్ పెట్టడమే కాక మేము లెటర్ రైటింగ్ కాంపిటీషన్ అనేది కూడా ఇంట్రొడ్యూస్ చేస్తామండి.
సో ఒకటి భరత్ గారు, అంటే ఇప్పుడు మనం బాక్స్ మీద చూడొచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెక్టర్స్ కనబడుతున్నాయి యాక్చువల్గా. సో పోస్టల్ కానివ్వండి, లేకపోతే దూరదర్శన్ అండ్ అలాగే ఆర్టీసీ బస్కి సంబంధించి ఎల్ఐసి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఏంటి ఈ సెక్టార్స్ని తెరపైకి తీయడానికి రీజన్ ఏంటి? పర్టికులర్గా దీన్ని ఎందుకు మీరు చూస్ చేసుకున్నారు?
రైట్ అండి, ఇదంతా కూడా మనకి స్వతంత్రం రాకముందు వచ్చినటువంటి ఆర్గనైజేషన్స్.
ఓకే.
సో మ్యాక్సిమం ఏమంటారు, బ్రిటిష్ వాళ్ళు మనం దోచుకున్నారు, మనల్ని దండుకున్నారు, ఇదంతా చెప్తుంటారు. కానీ సరే ఓకే, అదంతా చరిత్రలో ఒక భాగం. So for everything there is plus and minus ఉంటుంది. కానీ వాళ్ళు స్థాపించినటువంటి వ్యవస్థలు, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి వ్యవస్థలు ఏవైనా కానీ కూడా వాళ్ళు స్థాపించినటువంటి వ్యవస్థల నుంచి మళ్ళీ మనం ఎన్హాన్స్గా వెళ్ళిపోయాం. సో అలాంటి సంస్థలను ఇవాళ చిన్నచూపుగా చూడొద్దు. అదే చెప్పాను కదా, స్టార్టింగ్లో నేను చెప్పాను నేను విషయం. మీరు గవర్నమెంట్ ప్రొడక్ట్ అనేసరికి నెగ్లెక్ట్ చేస్తున్నారు, అదే మాదిరిగా గవర్నమెంట్ జాబ్ అనేసరికి లక్షలలో అప్లికేషన్స్ వస్తున్నాయి. So where is the difference? So ఇక్కడ ప్రొడక్ట్ వాల్యూతో పాటు గవర్నమెంట్ ఏజెన్సీస్ ఉంటేనే మనకు ఈ యొక్క సంస్థలను కాపాడుకునే దిశగా ఈ యొక్క బాక్స్ ఉండాలి అనేసి ప్రయత్నం అండి. సో మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీరు బాక్స్లో క్లియర్గా ఇవాళ సొసైటీని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య డ్రగ్స్ అండి.
అవును. అంటే మీరు ఇప్పటిదాకా పెట్టారు కదా సెక్టర్స్, వీటన్నిటికి సంబంధించి ఎస్ఏ రైటింగ్స్ మీరు కంప్లీట్ చేశారా?
ప్రతి ఇంటి నుంచి. ఎస్ అండి, లాస్ట్ సమ్మర్ వెకేషన్స్లో మనం పోస్టల్ డిపార్ట్మెంట్ గురించి letter Writing competition conduct చేశాము.
okay. ఓకే.
ఎందుకంటే మామూలుగా మేము చేస్తే 10 మందికో 20 మంది తెలుస్తుంది. మీ ప్రచార మాధ్యమంలో, ఎందుకంటే మాకు పబ్లిసిటీ కన్నా మెయిన్గా ఏంటంటే దీంట్లో ఇంకా ఈ కాన్సెప్ట్ని తీసుకొని రైటింగ్ స్కిల్స్ని పెంచుకోవాలి పిల్లలలో అనే దానిపైన మేము మెయిన్గా ఫోకస్ చేస్తాం.
అవును. అవును.
ఎందుకంటే మా నాన్నగారు ఎప్పుడు ఒక వాక్యం చెప్పేవారు అనమాట, సౌ బకున ఎక్ లిక్కున, అంటే 100 చెప్పడము ఒక ఎత్తు అయితే ఒకటి రాయడం ఒక ఎత్తు అని
అవును. ఒక్కసారి రాస్తే అట్లా రిమెంబర్ ఉంటుంది చాలా సార్లు అని చెప్పేసి అంటారు నార్మల్గా.
అంటారు. సో దాంట్లో భాగంగా ఏంటంటే మనము ఈ యొక్క కాన్సెప్ట్లో ఏంటంటే రైటింగ్ స్కిల్స్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి స్టూడెంట్స్ని అనే దానిపైన తీసుకున్నటువంటి నిర్ణయం. So Last time మనం ఏంటంటే మనము ఆ హై స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ స్టేజ్ వరకు మనం ఒక కండక్ట్ చేసి ప్రైజ్ అమౌంట్స్ అనేసి పెట్టేసేసి మనము ఆ యొక్క కాంపిటీషన్ని కండక్ట్ చేసామండి.
okay.
దాంట్లో భాగంగా ఎల్బీ నగర్ డీసీబీ గారి చేతుల మీదుగా ఈ యొక్క మన ప్రైస్ అమౌంట్ పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది అనమాట.
ఓకే.
సో ఇవాళ ఏంటంటే మనకు దసరా సెలవులు వచ్చాయి.
అవును.
సో ఈ దసరా సెలవులలో పిల్లలు ఆలోచించే విధంగా ఏంటంటే మనం తీసుకున్నటువంటి టాపిక్ ఈసారి say no to drugs.
Okay.
Drugs రహిత సమాజాన్ని నిర్మించాలంటే ప్రతి ఇంటి నుంచి ఒకరు పూనుకోవాలి, ప్రతి ఇంటి నుంచి ఒకరు విజిలెన్స్గా ఉండాలి.
అండ్ మోరోవర్ ఈ రోజుల్లో డ్రగ్స్ అనేది చాలా కీలకంగా మారిందని చెప్పొచ్చు.
మా పేరెంట్స్ ఎస్ అండి, ఇవాళ మనకు మేజర్గా దాడి అయ్యేది యూత్ పైన దాడి అని చెప్పొచ్చు.
అంటే
ఇది భారతదేశం అనేది ప్రపంచ దేశాలలో అత్యధికమైనటువంటి యూత్ ఉన్నటువంటి దేశం.
అండ్ మోరోవర్ సామాన్య ప్రజలే కాదు, ఏకంగా సెలబ్రిటీస్ వరకు కూడా డ్రగ్స్ కి సంబంధించి యూస్ చేయడమో లేకపోతే సరఫరా చేయడమో ఇలాంటివి చేస్తున్నారని చెప్పొచ్చు. ఏంటి భరత్ గారు, ఎందుకు ఇట్లా డ్రగ్స్కి యూత్ కానివ్వండి, యువత కానివ్వండి ఇట్లా అడిక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటారు అసలు ఏంటి?
రైట్ అండి, దాంట్లో డీప్గా వెళ్ళేదానికంటే మెయిన్గా ఏంటంటే ఏదైనా కూడా చెడుకి ఎవరైనా కూడా అట్రాక్ట్ అవుతారు. తెలిసి తెలియని వయసులో వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలకు ఓకే ఇది బాగుంది కదా అనే దానిపైన, ఓహో ఇది నాకు ఈ టైంకి నాకు సంతృప్తి చెందుతున్నాను అనే దాంట్లో చిన్నగా మొదలై, అది ఏమంటారు కదా, చీమల పుట్టను పాములు ఆక్రమించుకున్నట్టుగా వాళ్ళ శరీరాన్ని చిన్నగా ఎంటర్ అయిపోయి మొత్తం వాళ్ళ శరీరాన్ని డామినేట్ చేసే విధంగా మారిపోతుంది డ్రగ్స్ మహమ్మారి అని చెప్పడం. ప్రతి ఇంట్లో నుంచి ఒకరు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళపైన విజిలెన్స్ ఉండాలి, వాళ్ళతోని అట్లీస్ట్ మీరు ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేయాలి. మీరు సమయం తీసుకునేసి what your son is doing, what your daughter is doing అనే దానిపైన ఒక అవగాహన. ఎందుకంటే పూర్వం మనకి ఇలాగేనే ఉండే, మన పేరెంట్స్ మనతో పాటు ఉన్నారు కాబట్టి మనం ఇలా క్రమశిక్షణగా ఉన్నాం.
అవును.
ఇవాళ ఏమైపోతుందంటే ఈ యొక్క ఎలక్ట్రానిక్ యుగంలో ఎవరి ఫోన్ వాళ్ళ చేతిలో ఉంటే, పిల్లలకు ఒక ఫోన్ ఇప్పించాం, మాకు ఒక ఫోన్ ఉంది, ఇప్పుడు నలుగురు ఇంట్లో కూర్చున్నారు అంటే ఏం చేయాలో తోచక అందరు కూడా ఇంతకుముందు కలిసి టీవీ చూసేవాళ్ళు, ఇక అలాంటి పరిస్థితి కూడా కనబడట్లేదు. ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి ఒక ఆలోచనతోని ముందుకు వచ్చినటువంటి సంస్థ local product development organisation. So ఇవాళ డ్రగ్స్ అనే మహమ్మారిని మెయిన్గా హైలైటింగ్గా తీసుకుంటూ ఈ యొక్క ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్లో LPDO postal address మీకు స్క్రీన్లో డిస్ప్లే అవుతుంది.
Display. Okay
So LPDO postal address irrespective, ఈసారి ఏంటంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అండి, ఈ డ్రగ్స్ అనే మహమ్మారి గురించి అవేర్నెస్ తీసుకొస్తూ ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనే దానిపైన వాళ్ళ ఒక వ్యాసం ఒక 150 వర్డ్స్ నుంచి 200 వర్డ్స్ మధ్యలో వాళ్ళకి నచ్చిన భాష, అంటే మెయిన్గా మనకి ఇక్కడ హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఇది ఈ యొక్క లెటర్స్ను కూడా గవర్నమెంట్ స్కూల్ టీచర్తో కరెక్షన్ చేయించాలనేసి భావిస్తూ మనం రీసెంట్గానే మనం కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది.
okay okay English.
My nation బాక్స్ని ఇవ్వడం జరిగింది మేడం కూడా.
Okay
సో మేడం కూడా ఈ యొక్క కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేశాం.
okay
సో ఇటేంటంటే అండి, సిస్టంలో ఉండాలి అంటే సిస్టంలో ఇన్వాల్వ్ అయి ఉండాలి. సో సొసైటీలో ఏంటంటే గవర్నమెంట్ ప్రొడక్ట్స్, government jobs వీటన్నిటి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలనేసి కోరుకుంటూ, సో ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర వీటి వల్ల లాభపడ్డ వాళ్ళే ఉన్నారు. సరే, ఇవాళ ఇవంతా శాటిలైట్ ఛానల్స్ ఇవన్నీ వచ్చాయి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇదంతా ఉంది. అప్పుడు మనకి దూరదర్శన్ ఒకటే కదండి, అది గవర్నమెంట్ సంస్థ.
అవును.
So government products plus private products రెండు ఉంటేనే హెల్దీ వాతావరణంలో ఈ దేశం ఉంటుంది, ఈ రాష్ట్రం ఉంటుంది. ఎందుకంటే మీకు మర్చికో ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మనము గవర్నమెంట్ ప్రొడక్ట్స్లో దాంట్లో భాగంగా మనకి తెలంగాణ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళ లోగో కూడా మనం ఇందులో బాక్స్లో ఉందండి.
అవును.
సో ఇది వచ్చేసి విజయ్ ఆయిల్స్, తెలంగాణ ఆయిల్ సీడ్స్కి వచ్చేసి విజయ్ ఆయిల్స్.
ఓకే.
విజయ్ ఆయిల్స్లో మీరు ఒకవేళ కనుక ఒక 100 రూపీస్ మీకు ఒక ఆయిల్ లీటర్ ఉంది అని అనుకోండి, అదే ఒక ప్రైవేట్ రంగంలో దానికి తగ్గట్టుగా దానికి ధీటుగా కాంపిటేటివ్ మార్కెట్లో ఉండాలనేసి 101 99 ఆయిల్ రేట్ని ప్లేస్ చేస్తారు. సో ఒక కాంపిటేటివ్ మార్కెట్ అనేది ఉంటుంది. రెండింటి కూడా పోటీ ప్రపంచం ఏంటంటే అభివృద్ధిలో పోటీ పడాలి.
ఓకే.
అలా అప్పుడు ఏమైపోతుంటే ప్రజలకి ఉపయోగపడుతుంది ఆర్గనైజేషన్స్. ఒకవేళ కనుక నా సంస్థ నడుస్తలేదనేసి విజయ్ ఆయిల్స్ గవర్నమెంట్ సంస్థని ఇది లాభాలలో లేదని రేపు పొద్దున తీసేశారనుకోండి, అప్పుడు ప్రైవేట్ రంగం అనేది రూల్ చేసింది అనుకోండి భారతదేశంలో, తెచ్చుకున్న స్వతంత్రము బూడిదలో పోసిన పన్నీర్లాగా మారుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రైవేట్ వాళ్ళు రేపొద్దున ఆర్గనైజేషన్ లాభాలలో లేదనేసి 200 రూపాయలు అదే సేమ్ ఆయిల్ ప్యాకెట్ కొనాలి అని అంటే కొనాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అది నిత్యావసర వస్తువు. సో ఒకసారి మన చేతుల్లోంచి వ్యవస్థ దాటిపోయిన తర్వాత మనం ఏం చేయలేని పరిస్థితులు చూడాల్సినటువంటి విషయాన్ని గమనించి, సో ప్రభుత్వ రంగ సంస్థలు హెల్దీగా ఉండాలంటే ప్రజలలో ఒక ఆలోచన రావాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలి. ఇవాళ నాకు ఉద్యోగం లేదు కదా, నాకు ప్రభుత్వ రంగ సంస్థ నాకు అవసరం లేదన్నట్టుగా ఉండొద్దు.
అండ్ మోరోవర్ ఈ డ్రగ్స్ కి సంబంధించి చిన్న పిల్లలప్పటి నుంచి ఒక అవేర్నెస్ తీసుకురావడానికి.
ఎస్, అవేర్నెస్ రావాలండి. ఎందుకంటే ఇవాళ మొబైల్ వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే ఏజ్ రిస్ట్రిక్షన్స్ లేదండి. 2 ఏళ్ళ బాబు కూడా 60 ఏళ్ళ వాళ్ళు చూడాల్సిన స్క్రీన్స్ చూస్తున్నారు, షార్ట్స్ అనేసి లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అనేసి, దానికి ఏజ్ రిస్ట్రిక్షన్స్ అనేటివి లేవు.
Yeah, correct.
So దీన్ని ఎలా అరికట్టాలి? ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక టైం తీసుకునేసి మీరు జాబ్ గురించి ఎలా ఆలోచిస్తున్నారో, ఎందుకంటే ఇవాళ పిల్లలే రేపటి మీ భవిష్యత్తుకి పునాదులు. అంటే today's citizens are tomorrow, today's childrens are tomorrow citizens అనేసి మనకు చిన్నప్పటి నుంచి వింటున్నాం.
అవును అవును.
సో మీ సిటిజన్, మీ పిల్లవాడు మీ ఇంట్లో ఏం చేస్తున్నాడు అనే దానిపైన కంప్లీట్గా అవగాహన ఉండాలండి. టీచర్స్ని బ్లేమ్ చేయడం కాదు, డిపార్ట్మెంట్స్ని బ్లేమ్ చేయడం కాదు. మన పిల్లవాడు తప్పు పోతున్నాడు అంటే ఫస్ట్ తెలిసేది ఇంట్లో ఉన్నటువంటి మీకు, మీ బాబు ఏం చేస్తున్నాడు అనేది 24 గంటలలో మీకు తెలుస్తుంది.
అండ్ మోరోవర్ ఇట్లాంటి ఎస్ఏ రైటింగ్స్ మనం చూసుకుంటే అప్పట్లో స్కూల్స్లో బాగా కండక్ట్ చేసేవారు, చాలా మంది పార్టిసిపేట్ కూడా చేసేవాళ్ళు.
కండక్ట్ చేసేవారండి
అంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ డివైసెస్ వచ్చిన తర్వాత ఎంతవరకు పార్టిసిపేట్ చేస్తున్నారో లేకపోతే కండక్ట్ చేస్తున్నారో మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు మీరు తెచ్చిన తర్వాత నిజంగానే ఎస్ఏ రైటింగ్ అంటే మన నాలెడ్జ్ పరంగా కానివ్వండి, మన రైటింగ్ స్కిల్స్ కానివ్వండి, రెండు కూడా మెరుగుపరచవచ్చు అని అంటారు.
100% అండి. కొందరు ఇలాగే మీరు అన్నట్టుగా కొందరు మనం ఎలక్ట్రానిక్ ఈమెయిల్ ద్వారా కూడా పంపించచ్చా అండి అని అన్నారు. ఈమెయిల్ ద్వారా పంపించేది ఉందంటే ఇదంతా పెట్టడం ఎందుకండి? లేదండి. పేపర్ ద్వారా రాసి పోస్టల్ డిపార్ట్మెంట్ త్రూగా లెటర్ రావాలనేసి అటు డిపార్ట్మెంట్స్ని గుర్తు చేస్తూ, అటు మీ రైటింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఈ యొక్క వ్యవస్థ మళ్ళీ మీరు లెటర్ రాసిన తర్వాత మీకు అప్రిషియేషన్, అంటే మీరు కండక్ట్ చేసిన తర్వాత మీకు ఒక లెటర్ LPDO నుంచి మీకు ఒక లెటర్ వస్తుంది.
అవును. ఓకే.
సో డిపార్ట్మెంట్స్ని గుర్తు చేస్తూ, డిపార్ట్మెంట్స్ యొక్క ఇంపార్టెన్స్ని గుర్తు చేస్తూ, మన యొక్క స్వతంత్ర పనుల యొక్క స్ట్రగుల్ని గుర్తు చేస్తూ, అది కూడా మేము కూడా ఏంటంటే సమ్మర్ హాలిడేస్, దాని తర్వాత ఇప్పుడు దసరా సెలవులు వచ్చాయి, రానున్నది మనకు సంక్రాంతి సెలవులు, క్రిస్మస్ హాలిడేస్ వస్తాయి.
యా.
సో ఈ 3 సెషన్స్ మనం డివైడ్ చేసామండి లోకల్ ప్రైవేట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ద్వారా. సో ఈ 3 సెషన్స్లో ఏంటంటే మన యొక్క సంస్థల గురించి వ్యాసరచన పోటీలు పెట్టి వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే కాంపిటేటివ్ రేపు పొద్దున కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా వాళ్ళకి ఒక మంచి దిశగా వెళ్ళే దశను చూపించే ప్రోగ్రామే my nation box.
Okay.
So చాలా మటుకు అంటారు మేము మెయిల్స్ పంపించచ్చా అది. So there is no need of mails అండి. మీరు డైరెక్ట్ పోస్టల్ డిపార్ట్మెంట్, మా పోస్టల్ అడ్రస్ ఉంటుంది క్లియర్గా, మీ పోస్టల్ అడ్రస్ నుంచి మా పోస్టల్ అడ్రస్ రావాలి అనేది దీని మెయిన్ ప్రయత్నం.
ఓకే.
సో రైటింగ్ స్కిల్స్తో పాటు మీ యొక్క ఏమంటారు కాంపిటేటివ్ స్కిల్స్ని పెంచుకునే విధంగా ఈ యొక్క My Nation box మీకు ఉపయోగపడాలనేసి నలుగురికి ఈ యొక్క బాక్స్ని పరిచయం చేయడం జరుగుతుందండి.
ఎందుకంటే ఈ రోజుల్లో చూసుకుంటే మీరు అన్నట్టు చాలా చిన్న చిన్న పిల్లలు కూడా రీల్స్ చూస్తూ లేకపోతే సోషల్ మీడియా వాటికి అడిక్ట్ అయిపోయి ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు.
ఎస్,
ఈవెన్ సమ్మర్ క్యాంప్స్ కానివ్వండి, లేకపోతే ఇదైనా.
చేయట్లేదు.
సో ఇట్లాంటివి రావడం వలన వాళ్ళ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యి అట్లీస్ట్ వీటి వలన వాళ్ళు ఫ్యూచర్లో మెరుగుపడే ఛాన్స్ ఉండే ఇది ఉంటుంది నార్మల్గా.
అవునండి, 100%. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆలోచింపజేసే విధంగా ఈ విషయం చూసిన 100 మందిలో 100 మంది రాస్తారు, 100 మంది కాదు, అట్లీస్ట్ ఒక్కరైనా మారారంటే మేము చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఆజ్యం పోసిన విధంగా ఉంటుంది.
Yes. Yeah yeah yeah. Okay.
So ఈ యొక్క ప్రయత్నానికి భాగంగా మీ యొక్క మీడియా ఛానల్ త్రూగా ఏంటంటే మిగతా మీడియా ఛానల్స్ కూడా ఈ యొక్క విషయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ విషయం ఏంటిదంటే ఇవాళ సొసైటీలో మనము పిల్లలలో నుంచి మార్పు తీసుకురాకపోతే రానున్న సమాజంలో మన పిల్లలు మన చేతుల్లో లేకుండా పోతారు. ఇవాళ ఏ కంట్రీ అయినా కూడా మన ఇండియన్స్ పైన ఎందుకు అటాక్ చేస్తుంది అని అంటే అత్యధికమైనటువంటి యూత్ ఉన్నటువంటి దేశం మన భారతదేశం, అండ్ అత్యధికమైనటువంటి యూత్, ఎడ్యుకేటెడ్ యూత్, మేధా సంపత్తితో ఉన్నటువంటి దేశం భారతదేశం. ఎక్కడైనా కానీ కూడా ఏ విదేశాలలోనైనా ఇప్పుడు మీరు చూడండి, విదేశాలలో వాళ్ళు మన పిలిచారు, మనకు జాబ్స్ అని చెప్పారు, ఇవన్నీ చెప్పారు. ఎందుకు? మన వాళ్ళు అన్ని విధాలుగా టాలెంటెడ్గా ఉంటారు అండ్ దాని తర్వాత వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేస్తారు. మన బ్రీడ్లోనే ఉంది. సో కష్టపడే మనస్తత్వం అనేది మన యొక్క దీంట్లోనే ఉంది కాబట్టి వాళ్ళు మనల్ని ఆహ్వానించారు.
అవును.
సరే, ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారు, అది వేరే విషయము. సో మన కంట్రీలో ఉన్నటువంటి మన ఉత్పత్తులను, మన యొక్క ఆర్గనైజేషన్స్ని కాపాడుకోవాలి. మన యొక్క సంస్థలను కాపాడుకుంటే రానున్న తరాలకు అవి ఒక ఆసటగా బాసటగా ఉండి ఆ యొక్క ఆర్గనైజేషన్. ఎందుకంటే ఇప్పుడు మీకు ఆర్టీసీ అనేది ఎందుకు చెప్పానంటే క్లియర్గా ఇప్పుడు ఎంతోమంది బెనిఫిట్ అవుతున్నారు.
అవును.
సరే, నష్టాలు నడుస్తుందా లాభాలు నడుస్తుందా తర్వాత విషయం, కానీ people are getting the service and utilizing it.
okay.
So government సంస్థలు ఉండాలి అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క లెటర్ రైటింగ్ కాంపిటీషన్ అండి.
ఓకే. ఓకే భరత్ గారు, అంటే మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ నిజంగానే ఒక్క లైఫ్లో చేంజ్ వచ్చినా చాలు, అందరు కాకపోయినా కూడా అదొక డిఫరెన్స్ అని చెప్పొచ్చు నిజంగానే. అండ్ మోర్ ఓవర్ యూత్ అనేది ఇప్పుడున్న భవిష్యత్తుకి చాలా ఇంపార్టెంట్.
100%,
సో వాళ్ళలో డిఫరెన్స్ వస్తే వాళ్ళే రేపు పొద్దున మనకి మెయిన్ కీలక పాత్ర పోషిస్తారని చెప్పొచ్చు. సో మీ నేషన్ బాక్స్ ద్వారా యూత్కి కానివ్వండి, లేకపోతే చాలా మంది పార్టిసిపేట్ చేయాలి, అలాగే వాళ్ళలో మార్పు రావాలని అయితే మేము కోరుకుంటున్నాము.
100%.
సో thank you Bharat గారు.
Thank you very much అండి.